కర్కాటక రాశి వారి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి జూలై 2, 3, 4, 5 తేదీల్లో వీరి జాతకం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్కాటక రాశి వారికి ఈ 4 రోజుల్లో 100% జరిగేది ఇదే. మీరు నక్కతోక తొక్కినట్లే. ఇక మీ అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. అలాగే కర్కాటక రాశి వారికి ఈ 4 రోజుల్లో 5 అతిపెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారు. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. ఈ కర్కాటక రాశి వారి యొక్క జీవితం ఈ 4 రోజుల్లో ఏ విధంగా సాగిపోతుంది, అలాగే వారు వినబోయేటటువంటి 5 అతిపెద్ద శుభవార్తలు ఏంటి, అలాగే కర్కాటక రాశి వారు ఏ పరిహారాలు చేయడం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి, ఈ పూర్తి అంశాన్ని కూడా ఇప్పుడు మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. కర్కాటక రాశి వారు అంటేనే చల్లని వెన్నెల లాంటి వాళ్ళని. వీరి అధిపతి చంద్రుడు. అందుకే వీరు మనసు అచ్చం పాల నురుగులా స్వేచ్ఛంగా సున్నితంగా ఉంటుంది. తల్లి ప్రేమకు ఆప్యాయతకు వీరు మారు పేరు. తమ కుటుంబం అన్న తమ వాళ్ళు అన్న వీరికి పంచప్రాణాలు. వాళ్ళ సంతోషం కోసం ఎంత కష్టమైనా పడతారు. వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకోవడంలో వీరికి వీరే సాటి. ఎదుటి వారి కష్టాలను చూసి ఇట్టే చలించిపోతారు. తమకు తోచిన సహాయం చేయడానికి ఎప్పుడూ ముందుంటారు.
వీరిది అచ్చం అమ్మ మనస్తత్వం. అందరినీ హక్కున చేర్చుకొని ఓదార్పునిచ్చే గొప్ప గుణం వీరి సొంతం. కర్కాటక రాశి వారికి పైకి కనిపించే దానికంటే చాలా లోతైన మనస్తత్వం. వీరికి అంతర్దృష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే జరగబోయే విషయాలను ముందే ఊహించగలిగే శక్తి, ఎదుటివారి మనసులో ఏముంటుందో ఇట్టే పసిగట్టేసి నేర్పు వీరికి దేవుడిచ్చిన వరం. ఒక్కసారి వీరు ఎవరినైనా నమ్మారంటే చాలు, జీవితాంతం వారి వెన్నంటే ఉంటారు. అంతటి విశ్వాస పాత్రులు అని చెప్పుకోవాలి. తమ చుట్టూ ఉన్న వాళ్ళని ఒక రక్షణ కవచంలాగా, ఒక వెచ్చని గోడలాగా కనిపిస్తారు. వీరి దగ్గర ఉంటే ఏదో తెలియని ధైర్యం, భరోసా కలుగుతాయి.
తమ వారి కోసం ఎంతటి త్యాగాన్నైనా వెనకాడరు. ఇక వీరు పట్టుదల గురించి ఎంత చెప్పినా తక్కువే. ఏదైనా ఒక పని మొదలు పెడితే ఎన్ని ఆటంకాలు ఎదురైనా దాన్ని విజయవంతంగా పూర్తి చేసే వరకు విశ్రమించరు. సున్నితమైన మనసు ఉన్నప్పటికీ అనవసరమైనప్పుడు కొండంత ధైర్యంతో దృఢంగా నిలబడతారు. ఇతరుల భావాలను, బాధలను అర్థం చేసుకునే గుణం వీరికి ఒక ప్రత్యేకమైన శక్తిని ఇస్తుంది. అందుకే వీరు ఎక్కడున్నా తమ ప్రేమ, ఆప్యాయత, సేవ గుణాలతో అందరికీ మనసును గెలుచుకుంటారు. వీరి స్వాగతం ఎవరినైనా ఆనందాన్ని, ప్రశాంతతను పంచుతుంది. నిజంగా కర్కాటక రాశి వారు మన మధ్య ఉన్న చందమామ లాంటి వారు. సున్నితమైన మంచి మనసు కారణం వల్ల కొంతమంది వ్యక్తుల వల్ల దారుణంగా మోసపోయిన రోజులు కూడా కర్కాటక రాశి వారికి ఉన్నాయి. ఈ యొక్క కర్కాటక రాశి వారిని చాలామంది నమ్మించి మోసం చేసిన వ్యక్తులు కూడా ఉన్నారని చెప్పుకోవచ్చు. అంటే స్నేహితులు కావచ్చు, వీరి బంధువర్గంలో కావచ్చు, చాలామంది కూడా ఈ యొక్క రాశి వాళ్ళపై కుళ్ళుకుంటారు, కుతంత్రాలు జరుపుతూ ఉంటారు. వీరి ముందు బాగా నటిస్తూ ఉంటారు, కానీ వెనకాల చెప్పేవన్నీ కూడా చెబుతూ ఉంటారు. చిన్న వయసులోనే వీరి బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. చాలా మంచి మనసు కలిగి ఉంటారు. చాలా సున్నితమైన మనసు ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కటి కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఒక పని చేసేటప్పుడు దానికి సంబంధించింది అంటే చాలా వరకు కూడా ఆలోచన జరిపిన తర్వాత ఆ పనిని మొదలు పెడుతూ ఉంటారు. అలాగే వీరు అమ్మా నాన్నలను కూడా చాలా గౌరవిస్తూ ఉంటారు, విలువనిస్తూ ఉంటారు. అంతేకాకుండా అమ్మా నాన్నకు మంచి అంటే ప్రోత్సాహం ఇస్తూ ఉంటారు. నేను ఉన్నా అని ధైర్యం చెప్తూ ఉంటారు. అలానే కర్కాటక రాశి వారు చాలా వరకు కూడా చెప్పాలంటే గనుక పని ఎక్కువగా చేస్తూ ఉంటారు. దీనివల్ల వీరికి చాలా శ్రమ పెరుగుతుంది. పని వల్ల తిండి తిప్పలు మానేస్తూ ఉంటారు. పనులు చేస్తూ ఉంటారు. ఎలాగైనా సరే బాగా సంపాదించాలి, లైఫ్లో సెటిల్ అయిపోవాలి. అలానే అంతేకాకుండా అందరిలా మేము కూడా ఎదగాలి, మా అమ్మా నాన్నను మేము బాగా చూసుకోవాలి అనే ఒక ఉద్దేశంతో వీళ్ళు ఉంటారు. అందరికీ సహాయం చేస్తారు. వీరి దగ్గరకు ఎవరైనా సహాయం కోసం వెళ్తే ఖచ్చితంగా వారికి తోచిన సహాయం మాత్రం చేస్తారు. చెయ్యను అని మాత్రం చెప్పరు. సహాయం చేసిన తర్వాత వీరిని చాలా వరకు కూడా కించపరిచి మాట్లాడడం, దూరం పెట్టడం, వీరికి మనసుకు నొప్పించినటువంటి మాటలు మాట్లాడి వీరిని బాధ పెట్టడం చేస్తూ ఉంటారు. అది ఫ్రెండ్స్ సర్కిల్లో కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు. బంధుమిత్రులు కూడా ఒక్కొక్కసారి కర్కాటక రాశి వారిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీకు తోచినంత సహాయం చేయండి. మరీ ఓవర్గా సహాయం చేసి మీరు ఆపదలో పడిపోకండి. ఎవరు ఎలాంటి వారో కొంచెం గమనిస్తూ ఉండండి.
కర్కాటక రాశి వారికి జూలై 2, 3, 4 మరియు 5 తేదీల వరకు ఫలితాలు. కర్కాటక రాశి గ్రహాల సంచారం ఆధారంగా రోజువారీ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ ఫలితాలు గ్రహాల సంచారం ఆధారంగా
చేసుకొని చెప్పబడుతున్నాయి. కొన్ని వ్యక్తిగత జాతకాలపై కొన్ని ఫలితాలు ఆధారపడి ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకాల్లో ప్రస్తుతం నడుస్తున్న దశ బాగలేకపోతే ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి. ఇది గమనించగలరు. రాబోయే ఈ 5 రోజులు మీకు చాలా అనుకూలంగా ప్రారంభం అవుతుంది. చంద్రుడు మీ రాశికి లాభస్థానమైన వృషభ రాశిలో రవి బుధుడితో కలిసి సంచరించడం విశేషం. దీనివల్ల మీరు ఏ పని తలపెట్టినా అందులో విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉంది. ఆర్థికంగా చూస్తే రావాల్సిన డబ్బులు చేతికి అందుతుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి లాభాలు అందుకుంటారు. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశాలు ఉంది. దాని ద్వారా ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఉద్యోగస్తులకు పై అధికారుల నుండి ప్రశంసలు, గుర్తింపు లభిస్తాయి. ప్రమోషన్లు లేదా జీతభత్యాలు పెరుగుదల గురించి శుభవార్తలు వినవచ్చు. పెద్ద సోదరులు లేదా సోదరీమణులతో సంబంధాలు మెరుగుపడతాయి. వారి నుండి మీకు అవసరమైన సహాయం సహకారాలు అందుతాయి. స్నేహితులతో కలిసి విందులో వినోదాల్లో పాల్గొంటారు. మీ కోరికలు నెరవేరే రోజు ఇది. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. అయితే మీ రాశిలో కుజుడు నీచ స్థితిలో ఉండటం వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండటం అవసరం. ఆవేశాలకు పోకుండా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా తలనొప్పి లేదా నీరసం వంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తగినంత విశ్రాంతి తీసుకోండి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. మీ జీవిత భాగస్వామితో అనుబంధం మరింత బలపడుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది.
దూర ప్రయాణాలకు సంబంధించిన ప్రణాళికలు వేసుకునే అవకాశం ఉంది. దైవ దర్శనం చేసుకుంటారు. మీ మాట తీరు ఆకట్టుకునేలా ఉంటుంది. దీనివల్ల ఇతరులను సులభంగా ప్రభావితం చేసుకోగలుగుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి.
ఖర్చులు అధికంగా ఉండే అవకాశం ఉంది. అనవసరమైన వస్తువులను కొనుగోలు, ప్రయాణాలు లేదా ఇతర కార్యక్రమాల వల్ల డబ్బు ఎక్కువగా ఖర్చు అవుతుంది. కాబట్టి ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి అప్పు ఇవ్వడం లేదా తీసుకోవడం మంచిది కాదు. పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయం కాదు. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అనుకున్న పనులు సకాలంలో పూర్తి కాకపోవడం వల్ల మానసిక ఆందోళన చెందుతారు. పై అధికారులతో లేదా సహ ఉద్యోగులతో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మాటల్లో జాగ్రత్త వహించండి.
వ్యాపారస్తులు కూడా ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఆరోగ్యం విషయంలో కూడా శ్రద్ధ అవసరం. నిద్రలేమి సమస్యలు, కాళ్ళు నొప్పులు సంబంధించిన సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు.
దానివల్ల మానసికంగా కొంచెం చికాకు, కోపం అనిపించవచ్చు. ధ్యానం, యోగా వంటివి చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబ సభ్యులతో కూడా చిన్న చిన్న గొడవలు జరిగే ఆస్కారం ఉంది. కాబట్టి ఓపికగా వ్యవహరించండి. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. దాన ధర్మాలు చేయడం వల్ల మేలు జరుగుతుంది. దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. అయితే ప్రయాణాల్లో కొంత జాగ్రత్త అవసరం. రహస్య శత్రువుల నుండి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీ వ్యవహారాలను గోప్యంగా పాటించడం మంచిది. కుటుంబ సభ్యుల కోసం లేదా శుభకార్యాల కోసం ఖర్చు చేయాల్సి రావచ్చు. జీవిత భాగస్వామితో అనవసరమైన వాదనలకు దిగకండి. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. ఆలయ దర్శనం, పూజలు వంటివి చేయడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది. రహస్య కార్యకలాపాలపై ఆసక్తి చూపవచ్చు. విదేశీ ప్రయాణాలకు సంబంధించిన ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే అన్ని విషయాల్లోనూ ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. కాబట్టి ఈరోజు ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా ఉండటం శ్రేయస్కరం. జూలై 2వ తారీఖు ఈరోజు చంద్రుడు మీ సొంత రాశి అయిన కర్కాటక రాశికి ప్రవేశిస్తాడు. ఇక్కడ ఇప్పటికీ కుజుడు నీచ స్థితిలో సంచరిస్తాడు. నీచ కలయిక వల్ల ఈరోజు మీకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఒకవైపు చంద్రుడు కర్కాటక రాశిలో ఉండటం వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కొత్త పనులు ప్రారంభించాలని ఉత్సాహం కలుగుతుంది. మీ వ్యక్తిగత ఆకర్షణీయంగా ఉంటుంది. అయితే కుజుడి నీచ స్థితిలో ఉండటం వల్ల, చంద్రుడితో కలవటం వల్ల మానసిక ఆందోళన, చికాకు, కోపం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. చిన్న విషయాలకి అతిగా స్పందిస్తారు.
ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా రక్తపోటు, తలనొప్పి, జ్వరం వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వాహనాలు నడిపేటప్పుడు లేదా యంత్రాలతో పనిచేసేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. ఆర్థికంగా చూస్తే ఖర్చులు అదుపులో ఉంటాయి. కానీ ఊహించని ఖర్చులు కూడా రావచ్చు. ఉద్యోగస్తులకు పని కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. సహోద్యోగులతో లేదా ఆ పై అధికారులతో విభేదాలు రాకుండా జాగ్రత్త పడాలి. వ్యాపారస్తులు కూడా ఈరోజు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం మంచిది. కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా తల్లిదండ్రులతో సంబంధాలు మెరుగుపడతాయి. వారి ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకుంటారు. విద్యార్థులకు చదువుపై శ్రద్ధ పెట్టడానికి కొంత కష్టపడాల్సి వస్తుంది. ఏకాగ్రత లోపించే అవకాశం ఉంది. కర్కాటక రాశి వారికి ఆకస్మిక ధనలాభం లేదా కుటుంబంలో కలహాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి విషయంలోనూ సంయమనం పాటించడం చాలా అవసరం. కర్కాటక రాశి వారు పేదలకు లేదా అవసరమైన వారికి అన్నదానం చేయడం లేదా ఆర్థిక సహాయం చేయడం వల్ల వ్యవస్థానం దోషాలు పరిహారం అవుతాయి. అన్ని రకాల ఇబ్బందుల నుండి మీరు ఉపశమనం పొందుతారు. చూశారు కదండి, కర్కాటక రాశి వారి జీవితం జూలై 2, 3, 4 మరియు 5 రోజుల్లో వీరి జాతకం ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వేచి ఉండండి. మీ సమయాన్ని కేటాయించి ఈ వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదములు.